అస్సలాము అలైకుం, hi hello welcome to my channel అండి. ఎవ్రీ మార్నింగ్ మాకు ఫైవ్ థర్టీకి వాటర్ వస్తుంది ట్యాప్స్కి. మేము వాటర్ పట్టుకోవాలంటే కిందికే రావాలి. మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాం అన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోరు. ఇక్కడ వాటర్ వచ్చే మాకు ట్యాప్స్ ఉన్నాయన్నమాట. ఫైవ్ థర్టీ ఇంతకుముందు అయితే కనుక మీకు four o'clock, four thirty, five o'clock అలాగ వచ్చేది వాటరు. ఇప్పుడైతే అలా కాదు, ఫైవ్ థర్టీకి వదులుతున్నారు. ఇప్పుడు ఫైవ్ థర్టీ నుండి సిక్స్ ఓ క్లాక్ అంటే హాఫ్ అన్ అవర్ మనకు వాటర్ వస్తుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు ఈ టైంలో పట్టుకోవాల్సిందే వాటరు. అందరూ బిందెలు తీసుకొని పట్టుకు వెళ్తున్నారు చూడండి. ఒకరు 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 బిందెలు తీసుకొని అలాగ వెళ్తూనే ఉంటారు వాటర్ పట్టుకుని. మళ్ళీ రేపు మార్నింగ్ ఈ టైంకి మాకు కుళాయిలు వస్తాయి. ఇప్పుడు నేను కూడా ఇక్కడికి బిందె తీసుకొని వచ్చాను వాటర్ పట్టుకోవాలనేసి. ఇప్పుడు ఇదైతే మాకు ట్యాంకీ అనమాట. మేము లెగిసినా కొద్ది లేటుగా వాటర్ అనేది ట్యాంకీలో పడిపోద్ది మాకు. మాకు మంచినీళ్ళు కావాలంటే కనుక మేము ఇక్కడ ట్యాప్ అనేది వదులుకుంటాం పైన. చూడండి, ఇది ట్యాప్. పైకి వాటర్ రావాలంటే ఇలాగా వాటర్ అనేది అలా పట్టుకొని వెళ్తుంటారు ప్రతి ఒక్కరు. ఎవ్రీ మార్నింగ్ లేగల్లా ఇలాగ వాటర్ పట్టుకోవాలి. వాటర్కి లేకపోతే వాటర్ అనేది మంచినీళ్ళు అనేది మనకు ఉండవు. అలాగ బిందెలు తీసుకొని వెళ్తున్నారు చూడండి. కంపల్సరీ లెగాల్సిందే, లేకపోతే కనుక మంచినీళ్ళు అనేటివి మనకు ఈ టైంలోనే మళ్ళీ రేపు ఈ టైంకి వదులుతాడు ట్యాప్ అతను. మళ్ళీ మనకు మంచినీళ్ళు అనేటివి ఉండవు. మనం కావాలనుకుంటే ఎన్ని బిందెలు కావాలంటే అన్ని బిందెలు ఇప్పుడే మనం లెగిసి పట్టుకోవాలి. నేనైతే ఎగ్జాక్ట్లీగా లెగుస్తాను, ఎందుకంటే నేను నమాజ్ చేస్తాను ఉదయం పూట కంపల్సరీగా. అందుకనేసి నాకైతే ఇబ్బంది లేదు. ఇక్కడ నమాజ్ చేసుకుంటాను, ఇక్కడ మంచినీళ్ళు కూడా పట్టుకుంటాను. ఇప్పుడు వాటర్ పట్టుకొని వెళ్ళి నమాజ్ చేయాలి. ఎందుకంటే వాటర్ పట్టుకున్నాం అనుకోండి మనకి ఇబ్బంది అనేది ఉండదు. ఇంకా నమాజ్ చేసుకొని కొద్దిసేపు ఖురాన్ చదువుతాను. ఎవ్రీ మార్నింగ్ ఈ టైంలో కంపల్సరీ మనం లెగాల్సిందే. నేనని కాదు, ప్రతి ఒక్కళ్ళు మా సందులో మా వీధిలో లెగాల్సిందే. ఈ వీధంతా మొత్తానికి కుళాయి ఈ టైంలోనే వస్తుంది అనమాట. ఇది అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ కింద ఒక ఏరియా, ఇంకొక ఏరియా, అలాగా స్టెప్ బై స్టెప్ అలా వదులుతూనే ఉంటారనమాట వాటర్. ఇక్కడ చూస్తున్నారు కదా, అలా పట్టుకొని వెళ్తూ ఉంటారనమాట.
చూస్తున్నారా? అలాగా రెండేసి బిందెలు, మూడేసి బిందెలు. ఈ టైంలో వాటర్ లేదనుకోండి, ప్రతి ఒక్కళ్ళు లెగిసిపోస్తుంది. అయిపోయింది, బిందె నిండింది. नमाज का वक्त, नमाज पढ़ने के लिए जा रहा हूँ मैं। और नमाज का वक्त हो गया। देखिए ये सुबह में सुबह में पाँच बजे, साढ़े पाँच बजे, चार बजे ऐसा आको खाएगा। वो तो रात भर ये बाहर ही घूमेगा, दिन में पूरा घर में रहेगा। अब तो अब नाश्ता कर लेके बाहर निकलेगा, ये वॉकिंग के लिए नाश्ता करके निकलेगा। बस कैट बिस्किट्स, बगल में दूध। यूकी, यूकी माँ, यूकी, हे यूकी बेटा, देखो एक बार, एक बार देखो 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 यूकी। उसको भूख लग रही है तो वो खाने में इंटरेस्ट बता रहा है। छोटा वाला घर में छुपा है, ये वाला आने से छोटा वाला छुप कर रहेगा। बस देखिए अब हम किताब पढ़ रहे हैं। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम, औज़ुबिल्लाहि मिनश्शैतानिर्रजीम, बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। किताब पढ़ती हूँ सुबह में। अब నమాజ్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు ఖురాన్ చదువుకున్న తర్వాత ఇప్పుడు స్టార్ట్ ఇంకా వంట దగ్గరకు వచ్చేసాను. ఇక్కడ మాత్రము మనము బార్లీ అంటే ఇంకా జావా చేస్తున్నాను అనమాట. జావా కోసం వేడి నీళ్ళు మరుగుపెడుతున్నాను. కొద్దిగా షుగర్ యాడ్ చేశాను అందులో. షుగర్ కానీ మనకు సాల్ట్ కానీ ఏది కావాలంటే అది. ముందుగానే కొద్దిగా వన్ స్పూన్ కలిపేసి మనం పౌడర్ వేసి వాటర్ వేసి కొద్దిగా ఇలాగా నానబెట్టాలి పిండిని. బాగా నానిన పిండిని ఇలా బాయిల్ అయిన వాటర్లో వేసి కొద్దిసేపు బాగా మరిగిన తర్వాత దింపేయడమే. ఇక్కడ చూస్తే వాటరు, హాట్ వాటర్ ప్రతిరోజు తాగుతాం అన్నాం కదా, గోరువెచ్చని నీళ్ళు కంపల్సరీగా పెడతాను ఇంట్లో. ఇంకా ఇక్కడ మాత్రం ప్రిపేర్ అవుతున్నాను ఇడ్లీ కోసం. రాత్రి ఇడ్లీ కలిపేసి పెట్టాను పిండి, ఇడ్లీ పిండిని రుబ్బు కలిపేసి పెట్టాను, ఇడ్లీ రుబ్బుని కలిపి కలిపి పెట్టాను. ఇంకా మనకు కావాల్సినవి పల్లీలు, మిర్చి, ఆనియన్, టమోటా, ఎవ్రీ మార్నింగ్ బాదం ఇస్తానన్నాను కదా, బాదం కూడా నా నైట్ నానబెట్టేసాను. ఇక్కడ మాత్రం రైస్ కొద్దిగా వేసాను మా అమ్మాయి క్యారేజ్ కోసము, కొద్దిగా చాలా కొద్దిగా. చూస్తున్నారు కదా, మేము రైస్ ఇప్పుడైతే తినాం కదా, టిఫిన్ ఒకటే చేస్తారు పిల్లలు మధ్యాహ్నానికి భోజనము. అందుకనేసి పాప క్యారేజ్ మళ్ళీ రాలేదు, అందుకనేసి కొద్దిగా కలిపాను వేసాను అనమాట. కొద్దిగా మిగిలిన పర్వాలేదు, మాకు ఇంట్లో పిల్లులు ఉన్నాయి కాబట్టి ఆ రైస్ కొద్దిగా అన్నం మిగిలినా కానీ సరే నాకు సరిపోతుంది ఒక పూటకి. ఇప్పుడు ఇంకా పాలు పాలు అనేటివి మనకు ఎప్పుడైనా కానీ సరే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు స్టాక్ ఉంటాయి ఇంట్లో, పిల్లులు ఉన్నాయి కాబట్టి స్టాక్ తెచ్చి పెడతారు మా ఆయన. అందుకనేసి ఇది ఐస్ లాగా అయిపోయింది, అందుకనేసి నేను ఇది వాటర్లో వేస్తున్నాను అనమాట. వాటర్లో వేస్తే కనుక కొద్దిగా లూజ్ అయిపోద్ది, అందుకనేసి ఇప్పుడు ఇంకా వంట స్టార్ట్ చేయాలి. Okay, bye bye. ఇప్పుడు పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇంకా అటు పక్క మాత్రం పచ్చడి కోసం టమోటా, మిర్చి, ఆనియన్, చింతపండు కొద్దిగా టేస్ట్ కోసము. ఒక పక్కన పాపకి రైస్ ఉడుకుతుంది. ఇక్కడ మాత్రం బార్లీ అనేది మనకు జావా రెడీ అయిపోయింది, పొగలు వచ్చేస్తుంది చూస్తున్నారా. ఇంకా ఇప్పుడు ఇడ్లీ పెడితే సరిపోతుంది. ఇక్కడ మాత్రము మా పిల్లలు చదువుకుంటున్నారు, మా పిల్లలు చదువుకుంటున్నారు కానీ ఫేస్ అయితే చూపించాను. మా యూకి గాడు చూస్తున్నాడు, తిన్నాడు ఇప్పుడే. ఇంకా ఎదురు చూపులు అనమాట, ఇంకా ఏమైనా పెడతారా పెడతారా అనేసి చూస్తున్నాడు. చూస్తున్నారా ఎలా చూస్తున్నాడో. యూకి హాయ్ బోల్ బేటా యూకి. నేను మధ్యలో ఒకసారి హిందీలోనే మాట్లా మా ఉర్దూలోనే మాట్లాడినాను, ఎందుకంటారా నేను ఉర్దూ చేసుకున్నాను కాబట్టి తెలుగులో మాట్లాడితే ఇంకా అవ్వదు నాకు నమాజ్, అందుకనేసి. అక్కడ మా అబ్బాయి చదువుకుంటున్నాడు, మా అబ్బాయి ఫేస్ అయితే చూపించడం లేదు. వారు ఫోర్ ఓ క్లాక్ లెగిసి చదువుకుంటారు మమ్మీ అని రాత్రి బిల్డప్ ఇచ్చాడు. లెగడం మాత్రం ఫైవ్ థర్టీకి అలాగ లెగిసాడండి. ఫేస్ చూపించడం లేదు, ఎందుకంటే ఫేస్ చూపిస్తే వాడు అస్సలు ఒప్పుకోడు. ఇక్కడ పాప చదువుకుంటుంది, పాప కూడా నేను ఫేస్ అనేది చూపించడం లేదు, చూపించలేదులే చూపించలేదు అమ్మాయి ఫేస్ కూడా, ఎందుకంటారా వాళ్ళు అసలు ఒప్పుకోరు అనమాట. వీడియోస్ అంటే వాళ్ళకి అసలు నచ్చదు, చదువుకోవడము కాలేజీకి వెళ్ళడము అదే వాళ్ళ పని. మా యూకి గాడు అయితే ఇక్కడ చూస్తున్నాడు. ఇప్పుడు ఇంకా ఇక్కడ మాత్రం బాగా పొగలు పొగలు వచ్చేస్తుంది టమోటా. కొద్దిగా మంట అనేది తగ్గించేస్తాను, ఎందుకంటారా బాగా చూస్తున్నారు కదా టమోటా మిర్చి బాగా ఫ్రై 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 అయిపోతున్నాయి.
టిఫిన్ రెడీ అయిపోయింది, చూస్తున్నారు కదా, టిఫిన్ రెడీ అయిపోయింది. తీసాను ప్లేట్లు సైడ్కి, ఎందుకంటే కొద్దిగా చల్లగా అయితే కనుక తీద్దామనేసి. పాప బాక్సు
గాజాలో కొనసాగుతున్న ఘర్షణలపై ఆందోళన వ్యక్తం చేసిన భారత్ త్వరగా కాల్పుల విరమణ జరగాలని ఆకాంక్షించింది.
పల్లీల చట్నీ.
ఈ వచ్చిన తేదీ.